నమస్కారం. నమస్కారం. ఈరోజు దాదాపు 12, 12:30 టైం అవుతా ఉంది. ముందు వచ్చేసి రాణి మహల్ దగ్గర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, అంటే బ్రిడ్జ్ టచ్ అయ్యి ఫుల్గా పారుతూ ఉంది. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్లో బ్రిడ్జి ఎక్కి పారే సూచనలు అయితే ఉన్నాయి. నేను మీ ద్వారా ప్రజలకు రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగ్రత్తగా ఉండండి. సరదాగా నీళ్లు చూస్తాము ఎట్లొస్తున్నాయని చెప్పేసి పొరపాటున కూడా చెయ్యొద్దు. ఇళ్లల్లో కూడా మీరు ప్రశాంతంగా కూర్చొని ఆ వాటర్ కోసం చూడడానికి పిల్లలు రానియకుండా చేయండి. అలాగే ఇప్పుడే మేము పోయి చూసి వచ్చాము. అక్కడ బుడగజంగాల కాలనీలో కూడా ఇళ్లల్లోకి నీళ్లు చేరాయి. కలెక్టరు, మున్సిపల్ కమిషనర్, అధికారులు, గౌరవ మంత్రివర్యులు అందరు కలిసి చేశారు. అక్కడ ట్రైన్ పోవడానికి ఒక కాలువ కట్ చేశారు. నేను కలెక్టర్ మేడంకు మీ ద్వారా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, అక్కడ సరైన వసతులు ఏవీ లేవు. కాలువ లేకపోవడం వల్ల ఇళ్ళలోకి పోయినాయి. రాత్రంతా వాళ్ళు పాములు, తేళ్లు, కీటకాలతో ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు ఎంబడే చేకూర్చవలసిందిగా నేను కోరుతా ఉన్నాను. మరొకసారి ప్రజలకు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, జాగ్రత్తగా ఉండండి. ఒక అరగంట, గంటలో నీళ్లు పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. లక్కీగా దేవుని దయ వల్ల వర్షం అయితే తగ్గింది. ఒక అరగంట తర్వాత నీళ్లు తగ్గే సూచనలు ఉన్నాయి. నిప్పులవాగు దగ్గర నుంచి, రామాపురం దగ్గర నుంచి, అలాగే వెలుగోడు నుంచి కొంత వాటర్ అయితే వదులుతూ ఉన్నారు. దాదాపు 5,000 క్యూసెక్కులు అనుకుంటాను వస్తూ ఉంది. అది కూడా కొంత అయిన తర్వాత ఆపుదామని కూడా చెప్తా ఉన్నారు. ఫ్లడ్ అనేది వరదల్లో వచ్చేది కాబట్టి ఎవరి చేతిలో ఉండదు. పైన పడిన వాటర్ అంతా వస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయలేరు. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి మన ప్రాణాలు రక్షించుకోవాల్సిందిగా కోరుతాం. నమస్కారం.